ఈ ఋతుచక్రం సైకిల్ కనుక నార్మల్గా మనం తీసుకుంటూ ఉంటే twenty one to thirty five days and average తీసుకోవచ్చు అనమాట. సో ఇన్ ఈ ఋతుచక్రంలో త్రీ కొంతమందికి త్రీ టు సెవెన్ డేస్ అవ్వచ్చు, అలానే కొంతమందికి ఎక్కువగా బ్లీడింగ్ అవ్వచ్చు, కొంతమందికి తక్కువగా కూడా అవ్వచ్చు. సో మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ మనం చూసుకుంటే ఎక్కువగా బ్లీడింగ్ అవుతాయి కనుక మనం మెనోరేజియా అని అంటూ ఉంటాం. చాలా తక్కువగా ఉంటే కనుక ఆలిగోమెనోరియా కానీ ఆర్ థర్టీ ఫైవ్ డేస్ కన్నా ఎక్కువగా వస్తే ఆలిగోమెనోరియా అని అంటుంటాం. సో ట్యూబల్ లైగేషన్ తర్వాత ఇలా తక్కువగా బ్లీడింగ్ ఎందుకు అవుతున్నది ఒక ప్రశ్న అనమాట. సో ఇందులో మనం ట్యూబల్ లైగేషన్ చేసినప్పుడు ఐదర్ ఓపెన్ మెథడ్ ద్వారా కానీ ఆర్ లాప్రోస్కోపిక్ మెథడ్ ద్వారా కానీ చేస్తాం. ఆర్ డెలివరీ అయ్యాక కూడా post partum or post natal sterilization అంటారు, ఆర్ ఇంటర్వెల్ స్టెరిలైజేషన్ అంటే డెలివరీ అయ్యాక కొంతకాలం తర్వాత వన్ టూ ఇయర్స్ అయ్యాక చేసుకుంటే దాన్ని ఇంటర్వెల్ స్టెరిలైజేషన్ అంటాం. సో ఈ స్టెరిలైజేషన్ అనేది పర్మనెంట్ కాంట్రాసెప్టివ్ మెథడ్. సో ఇది చేయించుకున్నప్పుడు ఏం చేస్తామంటే మనము ట్యూబ్స్ని లైగేట్ చేసి ఒక చిన్న పార్ట్ కట్ చేయడం అనేది ట్యూబల్ లైగేషన్ తర్వాత కట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆర్ లాప్రోస్కోపిక్ మెథడ్ ద్వారా clamp or clip clip apply చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ట్యూబల్ లైగేషన్ మనం చేసినప్పుడు ఇప్పుడు ఇందులో రక్తస్రావం ఏదైతే రక్తం ప్రవహిస్తుందో ట్యూబల్ ఆర్టరీ బ్లడ్ ఫ్లో ఏదైతే ఉందో అది ఓవేరియన్ అంటే అండాశయం ప్రొడ్యూస్ చేసే చోట ఓవేరియన్ ఓవరీకి తక్కువ డిస్టర్బెన్స్ అవుతుంది. బ్లడ్ ఫ్లో అనేది డిస్టర్బ్ అయినంత మూలంగా ఈ ఫాలిక్యులర్ గ్రోత్ అన్నది కూడా హార్మోన్స్ కూడా ఓవరీ నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ కూడా డిస్టర్బ్ అయి అవుతాయి అన్నమాట. సో డిస్టర్బ్ అయినప్పుడు ఇది follicular growth of the ovaries కూడా డిస్టర్బ్ అవుతుంది. సో ఇలా డిస్టర్బ్ అయినప్పుడు వీళ్ళకి more than thirty five days menstruation వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో ఇది మెయిన్గా కొద్ది కొద్దిగా సర్దుకుపోయే అవకాశం ఉంటే కొంతకాలం అయ్యేటప్పటికీ సో ఇది పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ కాదు. ఎప్పుడైతే మెన్సెస్ ఎక్కువ విపరీతంగా తక్కువ పీరియడ్లో వస్తున్నాయో, విపరీతమైన రక్తస్రావం ఉంటుందో అలాంటి వాళ్ళు రక్తహీనత ఏర్పడుతుంది కాబట్టి కంగారు పడాల్సిన అవసరం ఉంది. ఈ ఆలిగోమెనోరియా అనేది అంటే థర్టీ ఫైవ్ డేస్ కంటే ఎక్కువ వస్తుంటే కనుక సో వీళ్ళకి మామూలుగా అయితే ట్వెల్వ్ సైకిల్స్ పర్ ఇయర్ అంటే ప్రతి నెల సైకిల్ వస్తుంది, దాన్ని ట్వెల్వ్ సైకిల్స్ అంటాము. అలా కాకుండా ఈ ఆలిగోమెనోరియా అంటే థర్టీ ఫైవ్ డేస్ కన్నా మోర్ వస్తుంటే కనుక వీళ్ళకి six to seven cycles per ఇయరే రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉన్నాయేమో కూడా చూసుకోవాలి. లైక్ థైరాయిడ్ ప్రాబ్లం అన్నా ఉండొచ్చు, ఇంకే రక్తహీనత కూడా ఉండొచ్చు. ఇవన్నీ కూడా కారణాలు రూల్ అవుట్ చేసుకుని ఒక అల్ట్రాసౌండ్ పెల్విస్ చేసుకుంటే సరైన కారణం దొరికినప్పుడు దానికి అను అనుసరించి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.